Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే రెండు శుభవార్తలండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, సో రెండు శుభవార్తలతో మనకి మే నెలలో కూడా పెన్షన్ పంపిణీ అయితే చేయబోతుందండి. పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మే నెలలో పెన్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా పెన్షన్ ఎలా తీసుకోవాలి, కిందటి నెలలాగా తీసుకోవాలా లేదంటే ఏమైనా మార్పులు ఉన్నాయా, ఈసారి పెన్షన్లు ఏ టైం నుంచి ఏ టైం దాకా ఇస్తారు అనేది పూర్తిగా వివరాలు అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. పెన్షన్ ఎవరైతే మే నెలలో తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి. ఈసారి పెన్షన్ తీసుకునే వారికి అదిరిపోయే శుభవార్తలు రెండు వచ్చినాయండి. అదేవిధంగా మూడో శుభవార్త కూడా ఉంది. ఆ మూడో శుభవార్త ఏంటనేది కూడా చెప్తాను. ముందుగా చూసుకుంటే కనుక పెన్షన్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరూ కూడా మే ఒకటో తారీఖు నుంచి కూడా మనకు వారం రోజుల పాటు పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. అయితే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఉదయం నుంచే పెన్షన్ పంపిణీ అయితే చేసేస్తారండి. స్టార్ట్ చేసేస్తారు ఉదయం నుంచే, సాయంత్రం దాకా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మధ్యాహ్నం ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇవ్వకపోవచ్చండి. బహుశా మనకి ఉదయం స్టార్ట్ చేసి పది పదకొండు పన్నెండు దాకా ఇస్తారు. మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం ఆ టైంలో స్టార్ట్ చేస్తారండి. ఆ టైంలో స్టార్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ సాయంత్రం దాకా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇలాగ మనకు ఒక వారం రోజులు ఒక ఎనిమిది రోజుల పాటు అయితే పెన్షన్ పంపిణీ అయితే చేసేస్తారండి. మనకి మే నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో లబ్ధిదారులందరూ కూడా ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు ఉంటే పెన్షన్ కార్డు క్యారీ చేయండి. అంటే మీరు ఖచ్చితంగా పట్టుకెళ్ళి చూపించి మీరు వాళ్ళకైతే చూపించినట్లయితే కనుక ఆ లిస్ట్లో మీ నేమ్ ఉంటుందండి. వెంటనే మీకైతే పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. ఎవరైనా పెద్దవారు ఉంటే కనుక వికలాంగులు, అదేవిధంగా వృద్ధులు, బాగా వృద్ధులు నడవలేని వారు ఎవరైనా ఉంటే కనుక వీరు ఇన్ఫామ్ చేయండి. మీరు సచివాలయంలో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఇన్ఫామ్ చేసినట్లయితే కనుక వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి కిందటి నెలలో ఎలాగైతే సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తీసుకున్నారో అదేవిధంగా ఈ నెలలో కూడా వీరే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. ప్రజెంట్ మనకి రాష్ట్రంలో ఎలక్షన్ కూడా అయితే రన్నింగ్లో ఉందండి. ఈ మే నెలలోనే మనకి ఎలక్షన్స్ కూడా జరుగుతాయి కాబట్టి పెన్షన్ పంపిణీ అనేది మనకి త్వరగానే ముగించే అవకాశం కూడా చాలా వరకు అయితే ఉందండి. కాబట్టి అందరూ కూడా పెన్షన్ కార్డు అదేవిధంగా ఆధార్ కార్డు కూడా మీ దగ్గర అయితే పెట్టుకోండి. సో త్వరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఓటర్ ఐడి కూడా మీరైతే కన్ఫామ్గా మీరైతే రెడీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఏ ప్రభుత్వం వచ్చినా సరే మీకైతే పెన్షన్ అయితే మూడు వేల నుంచి సడన్గా మనకి నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వాలు అయితే ప్రజెంట్ అయితే మేనిఫెస్టోలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాయండి. ఇటు టీడీపీ కావచ్చు, అటు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, మేనిఫెస్టోలో వృద్ధులకి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేటందుకు చూస్తున్నారు. అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికైతే ఆరు వేలు పెన్షన్ కొంచెం ఎక్కువే వస్తుంది కాబట్టి వీరికి ఆరు వేలు పెన్షన్ వచ్చే అవకాశం కూడా ఉందండి. ఇది మూడో శుభవార్త కింద చెప్పుకోవచ్చు. ఇక ఫస్ట్ శుభవార్త చూసుకుంటే కనుక ఎవరు థమ్స్ అయితే పడతలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసి అయితే పెన్షన్ అయితే ఇచ్చేస్తారండి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే కనుక మీరు కనుక పెన్షన్ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే కనుక ఆప్షన్ అయితే ప్రజెంట్ అయితే ఎలిజిబిలిటీలో ఉంది. మీరు వేరే ఊరు నుంచి వేరే ఊరికి మారన అవసరం లేదు. పెన్షన్ మీరు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే అయితే పెన్షన్ అయితే తీసుకునే వెసులుబాటు అయితే ప్రజెంట్ అయితే కల్పించారండి. సో ఇదండి ఈ యొక్క శుభార్తలు. సో పెన్షన్ సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.